రాష్ట్రంలో 135 నుండి 140 స్థానాల్లో వైసిపి గెలుపు తథ్యమన్న వైయస్.దుష్యంత్ రెడ్డి. టీడీపీ జనసేన పార్టీలకు డిపాజిట్లు కూడా దక్కవన్న జమ్మలమడుగు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వైయస్.దుష్యంత్ రెడ్డి. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో 135 నుండి 140 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు సాధిస్తుందని జమ్మలమడుగు నియోజకవర్గ YSR Congress party incharge YS Dushyanth Reddy అన్నారు. బుధవారం పినాకిని పవర్ ప్రాజెక్టు కార్యాలయం వద్ద ఆయన మాట్లాడుతూ రాజన్న రాజ్యం కోసం రాష్ట్రంలో ప్రజలు ఎదురు చూస్తున్నారని, వచ్చే ఎన్నికల్లో టీడీపీ జనసేన పార్టీలకు డిపాజిట్లు కూడా దక్కవని అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ,
అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే అన్ని స్థానాలు గెలవాలనే ఇది చేస్తారు. కానీ ఎనీవేర్ క్లోజ్ టు 135 నుంచి 140 స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని మేము అనుకుంటున్నాం. కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా 7 రోజుల కిందట మా ఫ్యామిలీ నుంచి నన్ను నియమించారు. దీంతో ఫస్ట్ కొండాపురం మండలం వరకు సుదీర్ఘంగా అన్ని పంచాయతీలు తిరిగినాము. దాని భాగంగా నేను చూసింది ప్రజల్లో ఆదరణ ఉంది. ప్రజల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఈసారి ఎటువంటి పరిస్థితులలో సీఎం చేసుకోవాలని ఉంది. ఆయన పెట్టిన నవరత్నాల పథకాలు ఏమి అవన్నీ ప్రజలకు బాగా, అంటే రాజన్న రాజ్యం మళ్ళీ జగన్తోనే సాధ్యం అనేది దీంతో ప్రజలందరూ ఉన్నారు. సో అందుకని ఎవరు ఎన్ని చెప్పినా ఇద్దరు కరువు కట్టిన ఫ్యాక్షనిస్టులు అటు సైడ్ ఉన్నా కానీ ఇటుపక్క ఒక డాక్టర్, ఒక విద్యావంతుడు, ఒక అంటే ఫ్యాక్షన్ పాలిటిక్స్కు దూరంగా ఉండి డెవలప్మెంట్ సైడు ముందు పోయే వ్యక్తి Sudheer Reddy. So Sudheer Reddy side, YSRCP side ప్రజలందరూ మొగ్గు చూపిస్తున్నారు. ఎందుకంటే ఇంత ముందు వేరు, ఇప్పుడు వేరు. ప్రజల్లో బాగా అంటే మార్పు వచ్చింది. ఇంత ముందు మారి గ్రూప్ రాజకీయాలు కానీ ఫ్యాక్షనిస్ట్ రాజకీయాలు కానీ ఇప్పుడు ఆ రకంగా ప్రజలు ఇంట్రెస్ట్ చూపించరు. బేసిక్లీ డెవలప్మెంట్ మీదనే ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దానివల్ల ప్లస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న వేవ్ రాష్ట్రమంతటా వేవ్ ఉంటే ఇక్కడ జిల్లాలో ఆయనకు ఇంకా బాగుంది. నేను అనుకోవడము ఆయన ఇండిపెండెంట్గా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి ఇండిపెండెంట్గా చేసినప్పుడు ఎట్లా డిపాజిట్లు కూడా దొరకలేదు, అట్లానే టీడీపీకి కానీ జనసేనకు కానీ ఈసారి డిపాజిట్లు కూడా రావు. అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే అన్ని స్థానాలు గెలవాలనే ఇది చేస్తారు. కానీ ఎనీవేర్ క్లోజ్ టు 135 నుంచి 140 స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని మేము అనుకుంటున్నాం.
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR KADAPA న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.